కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది భాగాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ భాగానికి స్వాగతం. ఇరవై ఎనిమిదవ భాగంలో యుద్ధం ఎంతవరకు వచ్చిందంటే, దుర్యోధనుడు ఒక ఏనుగుతో భీముడి మీదకి వస్తే ఆ ఏనుగుని చంపి దుర్యోధనుడి మీద బాణాలు వేశాడు. మరొక ఏనుగుతో ఇంకొకళ్ళు వస్తే ఆ ఏనుగును కూడా చంపి ఆ ఏనుగు మీద వచ్చిన వంగదేశాధిపతి తల భీముడు నరికితే అది బంతిలా ఎగిరిపడింది. ఆహా! దాంతో కౌరవసేన కకావికలమైంది. అంతవరకు విన్నాం. ఇప్పుడు మరికొంత యుద్ధాన్ని చూద్దాం. అప్పుడు నరకుడి కొడుకు భగదత్తుడు సుప్రతీకము అనే తన ఏనుగుని భీముడి మీదికి తిప్పాడు. నీకు తెలుసుగా, ఇంద్రుడు ఈ ఏనుగు మీద రాక్షసుల్ని జయించాడు ఒకప్పుడు. ఆ గజం భీముడి మీదికి వెళ్తుంటే పాండవసేన గగ్గోలు పెట్టింది. అబ్బా! ఆ భద్రగజం పాండవసేనలు ఉన్నటువంటి ఏనుగుల్ని, గుర్రాల్ని, రథాల్ని, రథికుల్ని నుగ్గు నుగ్గు చేస్తోంది. వాళ్ళ సేనలో మహారథులంతా దాన్ని వారించటానికి ప్రయత్నించి విఫలమయ్యారు. అయ్యయ్యయ్యో! సాత్యకి అడ్డొచ్చి బాణాలు ఆ ఏనుగు మీద వేస్తే ఆ ఏనుగు సాత్యకి రథం మీదికి వెళితే అతను లాఘవంగా దూకి తప్పించుకున్నాడు. అరే, అతని రథం చూర్ణమైంది. భీముడు, అభిమన్యుడు, యుయుత్సుడు, ఇతర మహాయోధులంతా వీరంబీరమై దిక్కుతోచక నిలబడ్డారు. గమనించండి, అప్పటికే రెండు ఏనుగులను చంపినటువంటి భీముడు ఒకవైపు ఉన్నాడు, అభిమన్యుడు ఉన్నాడు, యుయుత్సుడు ఉన్నారు. ఇలాంటి మహాయోధులంతా ఆ సుప్రతీకము అనేటటువంటి ఏనుగుని మాత్రం ఏమీ చేయలేకపోయారు. అంతకుముందు భగదత్తుడి ఏనుగు చేస్తున్న భీభత్సాన్ని దూరాన్నించి విన్న భీభత్సుడు కృష్ణుడితో ఒక మాట అన్నాడు. సరే, ఆ మాట ఏమన్నాడో మనం విందాము. కానీ భీభత్సుడెవరు? కృష్ణుడితో మాట్లాడడం ఏమిటి? పెద్దవాళ్లకు తెలుసు, ఈ తరం వాళ్లకు తెలియాలనే నేను ఇక్కడ ఈ ప్రశ్న వేసి సమాధానం చెప్తున్నాను. భీభత్సుడు ఇది అర్జునుడికి ఉన్న ఒక బిరుదు లాంటి పేరు, బిరుదనామం. అంటే తన యుద్ధ కౌశలంతో భీభత్సాన్ని సృష్టించి శత్రువుల గుండెల్లో సింహనాదం చేసేటటువంటి వాడు కాబట్టే బీభత్స అని కూడా అర్జునుడిని పిలుస్తారు. అయితే తిక్కన గారు ఇక్కడ చూడండి, ఏనుగు చేస్తున్న బీభత్సాన్ని దూరం నుంచి విన్నటువంటి అర్జునుడి అర్జునుడనే పేరు చెప్పకుండా బీభత్సుడు అని సమయోచితంగా, సందర్భోచితంగా, ఔచిత్యవంతంగా ఆ నామాన్ని ఇక్కడ అర్జునుడికి వాడాడు. అది సరే, ఇంతకీ కృష్ణుడితో అర్జునుడు ఏమన్నాడు? ఏమన్నాడంటే, బావా, మనం అక్కడికి వెళ్ళకపోతే ఇప్పుడు ఆ ఏనుగుని ఆపటం అక్కడ ఎవరి తరము కాదు, త్వరగా అక్కడికి పోదాం పద. అప్పుడు కృష్ణుడు రథాన్ని అటు తిప్పాడు. అయితే పద్నాలుగు వేల మంది సంశప్తకులు వాళ్ళని చుట్టుముట్టారు. అటు వెళ్ళటమా, ఇక్కడే ఉండి వీళ్ళ అంతు తేల్చటమా? ఇలా ఆలోచిస్తూ అర్జునుడు ముందు వాళ్ళని చంపటమే యుక్తమని వెనక్కి తిరిగి దివ్యాస్త్రాలతో ఆ బలగాల్ని చీల్చి చెండాడాడు. కృష్ణుడు మళ్ళీ పాండవ సైన్యం వైపుకి రథం మరల్చాడు. అయితే ఈసారి సుశర్మ అతని సోదరులు కమ్ముకుని ఇలా అన్నారు, అర్జున, ఇలా పిలిచిన వాళ్ళతో యుద్ధం చేయకుండా వెళ్ళటం ధర్మమా? అలా అనేసరికి అప్పుడు అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, బావా, ఏమిటిప్పుడు నా కర్తవ్యం, నువ్వే చెప్పు. ఇలా అడిగినప్పుడు కృష్ణుడు మాట్లాడకుండా రథాన్ని సంశప్తకుల వైపుకు తిప్పాడు. అంటే సుశర్మ వైపుకు తిప్పాడు, అంటే వాళ్ళని ఏషేయని. ముఖాన చిరునవ్వుతో అర్జునుడు సుశర్మ తమ్ముల్ని త్వరితంగా యముడి దగ్గరికి పంపి అతన్ని మూర్ఛితుణ్ణి చేసి, అటు చూడు, మన సేన పారిపోతున్నది, భగదత్తుడి ఏనుగు వీరవిహారం చేస్తున్నది, త్వరగా అక్కడికి పోనివ్వు అని అంటుండగానే మహావేగంగా రథాన్ని అక్కడికి తిప్పాడు కృష్ణుడు. క్షణ క్షణానికి దగ్గరవుతున్న అర్జునుడి దేవదత్త శంఖధ్వానం, గాండీవ గుణధ్వని, సింహనాదం అన్నీ కలిసి పాండవ బలానికి ఊరట కలిగించాయి. ఆహాహాహా. వస్తూనే అర్జునుడు భగదత్తుడి మీద అతని ఏనుగు మీద శరవర్షం కురిపించాడు. భగదత్తుడు సుప్రతీకాన్ని అర్జున రథం మీదికి తోలాడు. దాని తాకిడికి కృష్ణార్జునులు మరణించారని అనుకున్నారందరూ. పాండవ బలగం గగ్గోలైంది. ఆ ఓ ఆ. భీతుడై కృష్ణుడు రథాన్ని వేగంగా పక్కకి తిప్పితే గుర్రాలు రథాన్ని యుద్ధభూమి బయటికి లాక్కుపోయాయి. అరెరెరెరెరె. అర్జునుడు అవాక్కయ్యాడు. అయితే కృష్ణుడిని ఏమీ అనలేక గజం వైపు చూస్తూ రథం ఏనుగు వైపు పోని అని మాత్రం అనగలిగాడు రోషంగా. కృష్ణుడు అలాగే చేశాడు. భగదత్తుడు కృష్ణుడి మీద బాణాలేశాడు. అలిగి అర్జునుడు అతని విల్లు విరిచి అతనికి అలిగి అర్జునుడు అతని విల్లు విరిచి అతని ఒంటికి అనేక బాణాలు నాటాడు. భగదత్తుడు కోపంతో పద్నాలుగు తోమరాలు అర్జునుడి మీద ప్రయోగిస్తే అతను వాటిని పొడి చేసి ఏనుగు కవచాన్ని నుగ్గు చేశాడు. అప్పుడు భగదత్తుడు ఒక శక్తిని కృష్ణుడి మీదికి వేస్తే దాన్ని మూడు ముక్కలుగా నరికాడు పార్థుడు. అర్జునుడు అతని గొడుగును విరిస్తే వాడు అర్జునుడి కిరీటాన్నే కొట్టాడు. అబ్బా, మొనగాడే! ఒక వంక వాడి కథన కౌశలాన్ని మెచ్చుకుంటూనే మరొక వంక క్రోధంతో ఏడు క్రూర నారాచాలతో వాణ్ణి నొప్పించాడు అర్జునుడు. వాడు వీరావేశంతో తన అంకుశాన్ని అభిమంత్రించి అర్జునుడి వక్షానికి గురి చేసి వేస్తే వేస్తే ఆ వేస్తే ఏమైంది? కృష్ణుడు అర్జునుడికి అడ్డుగా నిలబడి ఆ మహాస్త్రాన్ని తన వక్షం మీద ధరించాడు. దానికి అర్జునుడు చిన్నబుచ్చుకుని, ఇదేం పని బావా, నా అదృష్టం కొద్దీ సారథ్యం చేస్తానన్నావు, చేస్తున్నావు. మిగిలిన పనుల్లో నువ్వు వేలు పెడితే అందరి ముందు నా పరువేం కావాలి? అయినా ఏమనుకుని ఏం లాభం అని నిష్ఠూరాలాడాడు అర్జునుడు కృష్ణుడిది. అబ్బా! అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే, పూర్వం యోగ నిద్రలో ఉన్న విష్ణువుని భూదేవి కామించటం, అతని వరం వల్ల ఆమెకు నరకుడు పుట్టటం, వాడికి వైష్ణవాస్త్రం విధేయం కావటం, అది ఇప్పుడు భగదత్తుడిది కావటం, దాన్ని తను తప్ప ఇంకెవరూ భరించలేకపోవటం చెప్పి అర్జునుణ్ణి అనునయించాడు కృష్ణుడు. అది ఇంత జరిగింది, ఇంత కథ ఉంది దీని వెనుక. అలా అనునయించిన తరువాత కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, ఆ దివ్యాస్త్రం వృధా కావడంతో వాడిప్పుడు బిత్తరపోయి చూస్తున్నాడు. ఇదే సరైన అదును, నేను వాడి తండ్రిని చంపినట్టు నువ్వు వాడిని అంతం చెయ్యి అని ప్రోత్సహించాడు. అర్జునుడు తేరుకొని గాండీవ గుణాన్ని సారించి దృఢముష్టితో ఒక దివ్య బాణం వేస్తే అది కొండల్ని పిండి చేసిన వజ్రాయుధంలా సుప్రతీకాన్ని వధించింది. ఆహా! నేల కూలుతున్న ఆ ఏనుగు మీద నుంచి పడుతున్న భగదత్తుడి శిరస్సును ఒక అర్ధచంద్రశరంతో తుంచాడు అర్జునుడు. ఆహా! ఒక విపత్తు తొలగింది. తరువాత ఏమైంది, తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.